ఓడింది అనుకోండి, తెలుగుదేశం క్యాడర్లో వచ్చేటువంటి రివల్యూషన్ లేదా క్యాడర్ ప్రెషర్ని ఫేస్ చేయలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రెషర్ కారణం వైసీపీ చాలా డా డ్యామేజింగ్ అటాక్ వెళ్తుంది ఈసారి.
హ్మ్. అవును.
ఈ దఫా అక్కడక్కడ చిన్న చిన్న సంఘటనలు ఈనాడు ఆంధ్రజ్యోతి హైలైట్ చేసింది.
హ్మ్. ఓడిపోతే? హ్మ్.
వాటినే నమ్మకుండా జనం గనక jagan ఇప్పుడు ప్రస్తుతం వాటిని నమ్మారని నేను అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్.
వీళ్ళు రాసేది చిలవల పలవలు చేసి రాసేటువంటి వార్తలు నమ్ముతున్నారు.
అదే. హ్మ్. హ్మ్.
ఆ నమ్మకం కారణంగా తెలుగుదేశం గెలవాలి.
హ్మ్.
ఆ నమ్మకం గనక జనానికి లేక jagan గెలిచాడు అనుకోండి, ఈ ట్రిప్ డైరెక్ట్గా మర్డర్ చేసినా రాసినా ఏడు పట్టించుకోరు జనం, ప్రత్యక్షంగా హింస చూపెడతారు వాళ్ళు.
హ్మ్. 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 టీడీపీ కూడా బెదిరింపు రాజకీయాలు చేసేస్తుందా? మొన్న తెలంగాణలో ఆయన పేరు కౌశిక్ రెడ్డి ఎవరు అనుకుంటా, నాకు ఓటు అయిపోతే నేను సూసైడ్ చేసుకుంటాను, ఆత్మహత్య. కానీ ఆయన గెలిచాడు అనుకోండి, పార్టీ ఓడిపోయినా మొత్తం ఫ్యామిలీ అంతా సూసైడ్ చేసుకుంటారు. ఈయన కూడా ఆ, మీరు ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేని కోల్పోతారు ఆ, వచ్చ- కుప్పంలో నాకు నన్ను గెలిపించుకోకపోతే, లేదంటే నేను సభలో అ- ఆ, అసెంబ్లీలో అడుగు పెట్టను, ఇంకా లేదంటే ఓడిపోతే ఇంకా ఆంధ్రప్రదేశ్కి రాను, నేను ఆంధ్రప్రదేశ్ అడుగు పెట్టను, ఇలాంటి రకరకాలు. మొన్న మధ్యన గుంటూరులో వచ్చి మీకు వైసీపీకి సిగ్గు లేకపోతే మీరు ఓటేయండి, ఇలాంటి మాటలు బెదిరింపు రాజకీయాల ఓడిపోతారని తెలిసి ఈ రకమైన ఆ, ప్రయోగం లేదంటే ఒక అస్త్రం వదులుతున్నారా, భయపెడుతున్నారు?
ఈ ట్రిప్ అది రావనుకుంటున్నా. అప్పుడు ఎలక్షన్స్ అప్పటికే ఆయనలో ఫస్ట్రేషన్ వచ్చేసింది.
జైలుకి వెళ్ళి వచ్చాక మారారా?
జైలుకి వెళ్ళి వచ్చాక మారారు, స్థితప్రజ్ఞత వచ్చింది ఒక రకంగా.
ఉమ్, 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 ఉమ్.
ఆ టైంలో ఏంటంటే ప్రొవోక్ చేస్తే రెచ్చిపోతారు అనుకున్నారు.
అంతేనా? పవన్ కళ్యాణ్ చూసి బలం పెరిగిందా?
అది కాస్త అదేం కాదు, అదైతే కనుక ఇంకొంచెం ఎక్కువ తిట్టాలి, ఇంకొంచెం ఎక్కువ వార్నింగ్లు ఇవ్వాలి, ఇవ్వట్లేదు ఇప్పుడు.
ఉమ్. సప్ సపోర్ట్ పవన్ సపోర్ట్. ఉమ్, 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 ఉమ్.
కంట్రోల్ అంటే ఈవెన్ అక్కడ కూడా కంట్రోల్ చేసుకున్నారు, తనంతా తగ్గారు.
తగ్గారు. ఉమ్,
అదేదో ఉంది కదా మన అత్తారింటికి డైలాగును రోజు చంద్రబాబు గారు వీడియో పెట్టుకుని వింటున్నట్టున్నారు వంద సార్లు, ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో చూడాలి.
ఉమ్. ఆ, ఎక్కడ ఉమ్, ఉమ్, ఎక్కడ తగ్గాలి కాదు, ఎక్కడ తగ్గాలి. ఉమ్,
అందుకని చాలా గట్టిగా తగ్గుతున్నారు ఆయన.
ఉమ్, ఉమ్,
అందుకోసమనే ఇంత జాగ్రత్తగా కథ నడుపుతున్నది.
ఉమ్,
ఈ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ ట్రిప్ గనక గెలవకపోతే తెలుగుదేశం పార్టీ ఉనికికి ప్రమాదం ఏర్పడుతుంది.
ఉమ్, అవును.
భారతీయ జనతా పార్టీ అక్కడ రెడీలో కూర్చునుంది ఎదురుగుండా, నువ్వు నువ్వు ఓడిపో, నీ సంగతి నేను చూసుకుంటా అని రెడీలో కూర్చునుంది.
ఉమ్, ఉమ్, ఉహు, ఉమ్,
దాన్ని ఓడగొట్టడానికి శాయశక్తిలో పనిచేస్తుంది.
ఉహు,
తను గెలవడం అనే కంటే కూడా తెలుగుదేశాన్ని ఓడగొట్టడం అన్నటువంటిది ఉంది.
ఉమ్,
అందుకని చూడండి, భారతీయ జనతా పార్టీతో కలవడం కష్టం,
ఉమ్,
కలిస్తే నష్టం.
ఉమ్, ఉహు, ఉమ్,
తెలుగుదేశం ఫీలింగ్ అది. తెలుగుదేశానికి ఉన్న ఫీలింగ్ ఏంటంటే కల కలవకపోతేనేమో jagan పూర్తిగా ఆధిపత్యం ప్రదర్శించేస్తాడు, కాబట్టి ఎలక్షన్లో గెలవడం కష్టం.
ఉమ్.